ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఆగస్టు 29న హాకీ మాంత్రికుడుగా పేరు పొందిన విశ్వవిఖ్యాత హాకీ క్రీడాకారుడు Major Dhyanchand జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో జాతీయ క్రీడా దినోత్సవం నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ధ్యాన్చంద్ యొక్క జీవిత విశేషాలను, అతని ఘనతలకు సంబంధించిన ఆసక్తికర విషయాలను క్లుప్తంగా తెలుసుకుందాం. మన జాతీయ క్రీడ ఏది అంటే హాకీ అని చెబుతాం కదా. కానీ ఇప్పటి తరం పిల్లలకు హాకీని జాతీయ క్రీడగా ఎందుకు ఎంపిక చేశారో చాలామందికి తెలియదు. మన భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిన ఆట క్రికెట్ కదా. క్రికెట్ను కాకుండా హాకీని జాతీయ క్రీడగా ఎందుకు ఎంపిక చేశారు అని ఈనాటి పిల్లలకి సందేహం వస్తుంది. ఇప్పుడంటే భారతదేశంలో క్రికెట్ అంటే ఎనలేని క్రేజు, ఆదరణ ఉంది. కానీ ఒకప్పుడు అంటే భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కొన్ని దశాబ్దాల ముందు నుండి, అంటే దాదాపుగా 1920ల నుండి 1980ల వరకు భారతదేశంలో ఆటంటే హాకీనేనండి. ఆ రోజుల్లో హాకీ క్రీడలో భారతదేశం ప్రపంచం మొత్తం మీద ఆధిపత్యం చూపించేది. హాకీ ఆడే హేమాహేమీ దేశాలు కూడా భారత్ను చూసి బెంబేలెత్తేవి. 1983లో జరిగిన వన్డే ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంటును భారతదేశం గెలుచుకున్నప్పటి నుండి హాకీ స్థానాన్ని క్రికెట్ ఆక్రమించిందని చెప్పవచ్చు. ఆ రోజుల్లో అంటే 1980వ దశకం వరకు హాకీలో భారత జట్టు అంతటి ఆధిపత్యాన్ని చెలాయించిందంటే అందులో హాకీ మాంత్రికుడు ధ్యాన్చంద్ పాత్ర ఎంతో ఉందని చెప్పవచ్చు. హాకీ, క్రికెట్, ఫుట్బాల్ లాంటి క్రీడలు కొంతమంది ఆటగాళ్ళు కలిసి ఆడేటటువంటి జట్టు క్రీడలైనప్పటికీ కొద్దిమంది క్రీడాకారులు ఆ ఆటలపై తమదైన ముద్ర వేస్తారు. క్రికెట్లో బ్రాడ్మన్, సచిన్, ఫుట్బాల్లో పీలే, డిగో మారడోనా, అదేవిధంగా రొనాల్డో, మెస్సీ లాంటి వాళ్ళు ఎలాగో హాకీలో ఒకే ఒక్కడు ధ్యాన్చంద్ అలాంటి వాడే. అయితే మిగతా క్రీడల్లోని ఆటగాళ్లకు వచ్చిన పేరు ప్రఖ్యాతలు ధ్యాన్చంద్కు రాకపోవటం దురదృష్టకరం. బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలోనే ధ్యాన్చంద్ కెరియర్ కొనసాగటం ఆయనకు ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు రాకపోవటానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ధ్యాన్చంద్ గోల్ అనే ఆటోబయోగ్రఫీ అంటే జీవిత చరిత్ర రాసుకున్నారు. ఆ పుస్తకంలో అంటే ఆయన రాసినటువంటి గోల్ అనేటటువంటి పుస్తకంలో ఆయన రాసిన దాని ప్రకారమే ధ్యాన్చంద్ 1926 నుండి 1949 వరకు అంటే దాదాపు 23 సంవత్సరాల అంతర్జాతీయ కెరియర్లో 185 మ్యాచ్లలో 570 గోల్స్ చేశాడు. ఇక జాతీయ అంతర్జాతీయ మ్యాచ్లలో కలిపి దాదాపుగా 1000కి పైగా గోల్స్ చేశాడు ధ్యాన్చంద్.
ఇక ఆయన బాల్యం గురించి మనం తెలుసుకుందాం. ధ్యాన్చంద్ 1905 ఆగస్టు 29న ఉత్తరప్రదేశ్లోని నాటి అలహాబాద్ అంటే నేటి ప్రయాగరాజ్లో ఒక రాజపుత్ర కుటుంబంలో జన్మించాడు. ధ్యాన్చంద్ తండ్రి గారు బ్రిటిష్ ఇండియా ఆర్మీలో సిపాయిగా పనిచేసేవారు. అంతేగాక బ్రిటిష్ సైన్యం తరపున హాకీ మ్యాచ్లు కూడా ఆడేవారు ధ్యాన్చంద్ తండ్రి గారు. ధ్యాన్చంద్ తండ్రి సైన్యంలో ఉద్యోగి కావడంతో తరచుగా బదిలీలు జరుగుతూ ఉండేవి, అంటే ట్రాన్స్ఫర్స్ అవుతుండేవి. అంచేత అతని కుటుంబం ఒక ఊరు నుంచి మరొక ఊరికి తరచుగా మారుతూ ఉండేవారు. అందువల్ల ధ్యాన్చంద్ యొక్క విద్యాభ్యాసము అనేక నగరాలలో కొనసాగింది. చివరికి వారి కుటుంబం ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో స్థిరపడింది. ధ్యాన్చంద్ 1932లో గ్వాలియర్లోని విక్టోరియా కళాశాల నుండి గ్రాడ్యుయేషన్ను పూర్తి చేశారు. చిన్నప్పుడు ధ్యాన్చంద్కు హాకీపై అస్సలు పెద్దగా మక్కువ ఉండేది కాదండి. అతని తండ్రి హాకీ ఆటగాడైన ధ్యాన్చంద్కు మాత్రము రెజ్లింగ్ ఆటపై ఇష్టం ఉండేది. ధ్యాన్చంద్ బ్రిటిష్ ఇండియా సైన్యంలో చేరేటప్పటికీ అతను పెద్దగా హాకీ మ్యాచ్లు ఆడింది లేదు. ఎప్పుడో సరదాగా అతని మిత్రులతో కలిసి హాకీ ఆడటమే తప్ప సీరియస్గా హాకీ ఆడింది లేదు ధ్యాన్చంద్. 29 ఆగస్టు 1922న అంటే ధ్యాన్చంద్కు 17 సంవత్సరాల వయస్సు నిండి 18వ ఏట అడుగుపెట్టిన రోజున ఉపాధి కోసం బ్రిటిష్ ఇండియా సైన్యంలో సిపాయిగా చేరాడు. అతడు బ్రిటిష్ ఇండియా సైన్యంలోని ఫస్ట్ పంజాబ్ రెజిమెంట్లో సిపాయిగా నియామకం పొందటం జరిగింది. 1922 నుంచి 1926 మధ్య అంటే 4 సంవత్సరాల మధ్యకాలంలో ధ్యాన్చంద్ బ్రిటిష్ ఇండియా సైన్యం తరపున అనేక హాకీ మ్యాచ్లు ఆడాడు. నిజానికి ఈ కాలంలోనే ధ్యాన్చంద్కు హాకీపై అసలైన మక్కువ ఏర్పడింది. అతడిలో ఉన్న హాకీ నైపుణ్యానికి మెరుగులు దిద్దింది అప్పుడే. ధ్యాన్చంద్ తండ్రి కూడా బ్రిటిష్ సైన్యంలో సిపాయిగా పనిచేస్తున్నటువంటి కాలంలో హాకీ మ్యాచ్లు ఆడేవారని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. అలా ధ్యాన్చంద్ డిఎన్ఏలోనే హాకీ ఉందండి. ఇప్పుడు ఆ ఆటకు మరిన్ని మెరుగులు దిద్దాడు ధ్యాన్చంద్. బ్రిటిష్ ఇండియా సైన్యంలోని వివిధ రెజిమెంట్లకు అంటే వివిధ దళాలకు మధ్య జరిగేటటువంటి హాకీ మ్యాచ్లలో ధ్యాన్చంద్ చక్కటి ప్రదర్శన చేయడంతో ఇండియన్ ఆర్మీ హాకీ టీంకు సెలెక్ట్ అయ్యి న్యూజిలాండ్ పర్యటనకు వెళ్ళాడు ధ్యాన్చంద్. న్యూజిలాండ్ పర్యటనలో బ్రిటిష్ ఆర్మీకి చెందిన హాకీ జట్టు మొత్తం 18 మ్యాచ్లు ఆడితే 15 మ్యాచ్లు గెలిచి 2 మ్యాచ్లు డ్రా చేసుకోగా కేవలం ఒకే ఒక్క మ్యాచ్లో ఓడిపోయింది. ఈ మ్యాచ్లలో ధ్యాన్చంద్ అద్భుత ప్రదర్శన కనబరచడంతో 1927లో అతనికి సైన్యంలో సిపాయి హోదా నుండి లాన్స్ నాయక్గా ప్రమోషన్ ఇవ్వటం జరిగింది.
ఇక 1928లో హాలండ్లోని ఆమ్స్టర్డామ్లో జరిగే ఒలింపిక్స్లో హాకీ గేమ్ను చేర్చడంతో భారతదేశం నుండి ఒక హాకీ జట్టును ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్కి పంపాలని నిర్ణయించడం జరిగింది. అప్పుడే కొత్తగా ఇండియన్ హాకీ ఫెడరేషన్ అనే సంస్థ ఏర్పడింది. ఈ సంస్థ హాకీ క్రీడాకారులను ఎంపిక చేసి ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్కు పంపే ప్రయత్నం చేసింది. మరి ఒలింపిక్స్కు హాకీ టీంను పంపాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ టీంలో ఆటగాళ్ళుగా ఎవరెవరు ఉండాలో నిర్ణయించాలి కదా. అందుకోసం 1925లోనే ఇంటర్ ప్రొవిన్షియల్ టోర్నమెంట్ను, అంటే అప్పుడు దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రావిన్స్లు, ఇప్పుడు మనం రాష్ట్రాలు అంటాం కదా, బ్రిటిష్ వాళ్ళ కాలంలో ప్రావిన్స్లు ఉండేటివి. ఆ అన్ని అంటే వివిధ ప్రావిన్స్ల మధ్య ఒక టోర్నమెంట్ను నిర్వహించి ఆ టోర్నమెంట్లో చక్కటి ప్రతిభ కనబరిచినటువంటి ఆటగాళ్లను ఎంపిక చేసి ఒలింపిక్ క్రీడలకు భారత హాకీ జట్టు తరపున పంపాలని నిర్ణయించారు. ఆ టోర్నమెంట్లో అంటే విభిన్న ప్రావిన్స్లకు మధ్య జరిగినటువంటి ఆ టోర్నమెంట్లో ధ్యాన్ చంద్ ఆర్మీ అధికారుల పర్మిషన్ తీసుకొని యునైటెడ్ ప్రావిన్స్ తరపున, అంటే ఇప్పటి ఉత్తరప్రదేశ్ని అప్పుడు యునైటెడ్ ప్రావిన్స్ అనేది, ఆ యునైటెడ్ ప్రావిన్స్ తరపున ఆడటం జరిగింది. ఆ టోర్నీలో ధ్యాన్ చంద్ అద్భుత ప్రదర్శన చేయడంతో ఒలింపిక్స్కు వెళ్ళబోయే భారత హాకీ జట్టులో సెంటర్ ఫార్వర్డ్ ఆటగాడిగా సెలెక్ట్ అయ్యాడు. అప్పటి హాకీ టీంకు, అంటే ఒలింపిక్స్కు వెళ్ళబోయే హాకీ టీంకు బ్రూమీ ఎరిక్ పిన్నిగర్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. 1927 మార్చి 10న భారత హాకీ జట్టు ఒలింపిక్స్లో పాల్గొనేందుకు లండన్లో దిగింది. ఒలింపిక్స్కు వెళ్లే ముందు భారత హాకీ జట్టు లండన్లో అక్కడి స్థానిక జట్లతో కొన్ని మ్యాచ్లను ఆడింది. దాదాపు అన్ని మ్యాచ్లలో భారత్ విజయం సాధించింది. బ్రిటన్ హాకీ జట్టును కూడా భారత హాకీ జట్టు ఓడించడంతో 1928లో జరగబోయే ఒలింపిక్స్లో బ్రిటన్ తరపున హాకీ జట్టును పంపకూడదని బ్రిటన్ నిర్ణయించడం విశేషం. 1928లో హాలండ్లోని ఆమ్స్టర్డామ్లో జరిగిన ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు ఆస్ట్రియా, బెల్జియం, డెన్మార్క్, స్విట్జర్లాండ్ జట్లను లీగ్ దశలో ఓడించి ఫైనల్కు చేరింది. 26 మే 1928న జరిగిన ఒలింపిక్ హాకీ ఫైనల్లో భారత హాకీ జట్టు ఆతిథ్య నెదర్లాండ్ జట్టుపై 3-0 తేడాతో గెలిచి ఒలింపిక్స్లో భారత్ తరపున తొలిసారి స్వర్ణ పతకాన్ని గెలుచుకొని చరిత్ర సృష్టించింది. అప్పటి నుండి ప్రారంభమైందండి భారత హాకీ జట్టు హవా. దాదాపు 5 దశాబ్దాల పాటు తిరుగులేని ఆధిపత్యాన్ని చెలాయించింది భారత హాకీ జట్టు. ఇందులో ధ్యాన్చంద్ పాత్ర వెలకట్టలేనిది. ఆ ఒలింపిక్స్లో హాకీలో అత్యధిక గోల్ చేసిన ఆటగాడు ఎవరనుకున్నారు? ఇంకెవరు, మన ధ్యాన్చందే.
ఆ ఒలింపిక్స్లో అంటే ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్లో ధ్యాన్ చంద్ అద్భుతంగా బాల్ను కంట్రోల్ చేస్తూ గోల్స్ కొడుతుంటుంటే ఒలింపిక్ క్రీడల నిర్వాహకులకు ఒక అనుమానం వచ్చింది. ధ్యాన్ చంద్ హాకీ స్టిక్లో ఏదైనా అయస్కాంతం ఉందా అని మ్యాచ్ జరుగుతున్న సమయంలోనే అతని హాకీ స్టిక్ను విరగ్గొట్టి చూశారట. అఫ్కోర్స్ అలాంటి అయస్కాంతం అలాంటిది ఏది వారికి దొరకలేదనుకోండి. ఆ తర్వాత ఒక పెద్దావిడ చేతిలో ఉన్న వాకింగ్ స్టిక్ తీసుకొని, ఎందుకంటే తన హాకీ స్టిక్ విరిగింది కదా, ఆ ఒక పెద్దావిడ చేతిలో ఉన్నటువంటి వాకింగ్ స్టిక్ తీసుకొని ధ్యాన్ చంద్ ఆటను కొనసాగించాడట. ఆ వాకింగ్ స్టిక్తో కూడా ధ్యాన్ చంద్ గోల్స్ చేశాడు. అంటే ఆటలో అతను ఎంత చురుగ్గా ఉండేవాడో మనకు అర్థమవుతుంది. ఆ మరుసటి ఒలింపిక్స్లో అంటే 1932లో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనే భారత హాకీ జట్టులోకి ధ్యాన్ చంద్తో పాటు అతని తమ్ముడు రూప్ సింగ్ కూడా ఎంపికయ్యాడు. ఆ ఒలింపిక్స్లో అంటే 1932లో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు లీగ్ దశలో జపాన్ లాంటి దేశాలను ఓడించి ఫైనల్స్కు చేరింది. ఫైనల్లో ఆతిథ్య అమెరికాతో తలపడింది భారత హాకీ జట్టు. ఆ ఫైనల్ మ్యాచ్లో భారత్ 24-1 గోల్స్ తేడాతో అమెరికాను చిత్తుగా ఓడించింది. ఆ విధంగా ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు వరుసగా రెండో స్వర్ణ పతకాన్ని గెలుచుకుంది. ఈ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు మొత్తం అన్ని మ్యాచ్లలో కలిపి 35 గోల్స్ చేస్తే అందులో ధ్యాన్చంద్, అతని తమ్ముడు రూప్ సింగ్ కలిపి 25 గోల్స్ చేయటం విశేషం. ఆ విధంగా అన్నదమ్ములిద్దరికీ హాకీ కవలలు అనే పేరు వచ్చింది. ఆ తర్వాత నాలుగేళ్లకు అంటే 1936లో జర్మనీలోని బెర్లిన్లో ఒలింపిక్స్ నిర్వహించారు. ఆ ఒలింపిక్స్లో పాల్గొనే భారత హాకీ జట్టుకు ధ్యాన్ చంద్ కెప్టెన్గా సెలెక్ట్ అయ్యాడు. సమయాభావం వల్ల మనము కేవలం ఒలింపిక్స్ గురించే చెప్పుకుంటున్నామండి. ఒలింపిక్స్కు ఒలింపిక్స్కు మధ్య భారత హాకీ జట్టు అనేక దేశాలతో ద్వైపాక్షిక సిరీస్లు ఆడింది. ఆ టోర్నమెంట్లలో ధ్యాన్ చంద్ తన అత్యున్నత ప్రతిభతో ఎన్నో మ్యాచ్లను ఒంటి చేత్తో గెలిపించాడు. ఇక మనము 1936 ఒలింపిక్స్ విషయానికి వస్తే జర్మనీలోని బెర్లిన్లో జరిగినటువంటి ఆ ఒలింపిక్స్ చారిత్రాత్మకమైనవి. అప్పుడు జర్మనీని తిరుగులేని నియంత అయిన అడాల్ఫ్ హిట్లర్ పరిపాలిస్తున్నాడు. ప్రపంచం మొత్తం మీద ఆధిపత్యం సాధించాలనేటటువంటి తపన ఉన్న అడాల్ఫ్ హిట్లర్ ఆ ఒలింపిక్స్లో ఎలాగైనా మిగతా దేశాల కంటే ఎక్కువ పతకాలు సాధించాలనే పట్టుదలతో ఉన్నాడు. ఆ ఒలింపిక్స్లో అంటే బెర్లిన్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు లీగ్ దశలో హంగరీ, అమెరికా, జపాన్లపై తిరుగులేని ఆధిక్యతతో గెలిచి సెమీఫైనల్కు చేరింది. సెమీఫైనల్లో ఫ్రాన్స్పై 10-0 గోల్స్ తేడాతో గెలిచి ఫైనల్కు చేరింది భారత జట్టు. మరోవైపు ఆతిథ్య జర్మనీ దేశం కూడా ఫైనల్కు చేరింది. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, అడాల్ఫ్ హిట్లర్ ఎలాగైనా సరే హాకీలో స్వర్ణ పతకాన్ని జర్మనీ దేశమే చేజిక్కించుకోవాలనే పట్టుదలతో ఉన్నాడు.
1936 ఆగస్టు 19న భారత్ జర్మనీ దేశాల మధ్య ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్ను చూడటానికి హిట్లర్ కూడా వచ్చాడు. ఎలాగూ పతకం తమదే అనేటటువంటి ధీమాలో ఉన్నాడు హిట్లర్. ఆ మ్యాచ్లో భారత్ 8-1 గోల్స్ తేడాతో జర్మనీని చిత్తుగా ఓడించి ఒలింపిక్స్లో వరుసగా మూడవసారి స్వర్ణ పతకాన్ని చేజిక్కించుకుంది. హిట్లర్ గర్వభంగంతో అసహనంగా స్టేడియం నుండి వెళ్ళిపోయాడు. ధ్యాన్చంద్ యొక్క ఆట తీరు, మైదానంలో పాదరసములా అతని కదలికలు హిట్లర్ను ఎంతగానో ఆకర్షించాయి. మ్యాచ్ ముగిసిన తర్వాత ధ్యాన్చంద్ గురించి హిట్లర్ ఆరాధీశాడు. తర్వాత ధ్యాన్చంద్ని పిలిపించి, భారతదేశంలో బ్రిటిష్ ఇండియా సైన్యంలో పనిచేస్తే నీకు ఏమొస్తుంది? నువ్వు భారతదేశాన్ని వదిలి జర్మనీకి వచ్చేయి, నీకు జర్మనీ పౌరసత్వం ఇస్తాను, మా దేశ హాకీ టీంకు కెప్టెన్గా నియమిస్తాను, బ్రిటిష్ సైన్యంలో నీకు నెలకు ఇచ్చే జీతానికి 10 రెట్లు జీతాన్ని ఇస్తాను అని హిట్లర్ ధ్యాన్చంద్కు ఆఫర్ చేశాడు. కానీ ధ్యాన్చంద్ హిట్లర్ ఇచ్చిన ఆఫర్ను సున్నితంగా తిరస్కరించి భారతీయ పౌరుడిగా ఉండటమే తనకు అన్నిటికంటే ఎక్కువ ఆనందాన్ని ఇస్తుందని చెప్పాడు. అదండి ధ్యాన్చంద్ యొక్క దేశభక్తి. 1940-44లో రెండవ ప్రపంచ యుద్ధం వల్ల ఒలింపిక్ క్రీడలు జరగలేదు. అయితే ఈ కాలంలో వివిధ దేశాలలో జరిగినటువంటి టోర్నమెంట్లలో ధ్యాన్చంద్ నేతృత్వంలోని హాకీ జట్టు ఎన్నో విజయాలను తన ఖాతాలో వేసుకుంది. రెండవ ప్రపంచ యుద్ధం జరగకపోయి ఉంటే ధ్యాన్చంద్ యొక్క ఘనతలను మరెన్నో మనం చూసేవాళ్ళము. ఎందుకంటే ఆ సమయంలోనే ధ్యాన్చంద్ తన కెరియర్లోనే ఉచ్చస్థితిలో ఉన్నాడు, అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనబరుస్తుండు. కానీ రెండవ ప్రపంచ యుద్ధం రావడంతో రెండుసార్లు ఒలింపిక్స్ జరగలేదు. ఒకవేళ జరిగి ఉంటే ఖచ్చితంగా ఆ ఒలింపిక్స్లలో కూడా ధ్యాన్చంద్ నేతృత్వంలోని భారత హాకీ జట్టు ఖచ్చితంగా స్వర్ణ పతకాన్ని చేజిక్కించుకుని ఉండేది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ధ్యాన్చంద్ భారత సైన్యంలో కొనసాగాడు. 1948 నుండి ధ్యాన్చంద్ యువకులకు అవకాశం ఇవ్వాలి అనే భావనతో క్రమంగా హాకీ మ్యాచ్లను ఆడటం తగ్గించాడు. అప్పుడప్పుడు కొన్ని ఎగ్జిబిషన్ మ్యాచ్లలో మాత్రమే ఆడేవాడు. 1949లో ధ్యాన్చంద్ తన చివరి హాకీ మ్యాచ్ను ఆడాడు. 34 సంవత్సరాల ఆర్మీ ఉద్యోగం నుండి 1956 ఆగస్టు 29న ధ్యాన్చంద్ రిటైర్ అయ్యారు. అదే సంవత్సరం అంటే 1956లో భారత ప్రభుత్వము అతనికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి గౌరవించింది. రిటైర్మెంట్ తర్వాత ధ్యాన్చంద్ రాజస్థాన్లోని మౌంట్ అబూలో కొంతకాలం పాటు హాకీ కోచ్గా సేవలందించారు.
ఆ తర్వాత పాటియాలాలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్లో హాకీ క్రీడకు హెడ్ కోచ్గా సేవలందించి పలువురు వర్ధమాన హాకీ క్రీడాకారులకు మార్గనిర్దేశం చేశారు. ధ్యాన్ చంద్ తన చివరి రోజుల్లో తన స్వస్థలమైన ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో గడిపారు. 74 సంవత్సరాల వయసులో 1979 డిసెంబర్ 3న ధ్యాన్ చంద్ లివర్ క్యాన్సర్తో ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో కన్నుమూశారు. అతని అంత్యక్రియలను అతని స్వస్థలమైన ఝాన్సీలోని హీరోస్ హాకీ గ్రౌండ్లో మిలిటరీ వారి గౌరవ లాంఛనాల మధ్య నిర్వహించారు. ఇక ధ్యాన్ చంద్కు లభించిన గౌరవాల గురించి, అతనికి లభించినటువంటి పురస్కారాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే 1956లో భారత ప్రభుత్వము ధ్యాన్ చంద్కు మూడవ అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ అవార్డుతో గౌరవించింది. 1951లో ధ్యాన్ చంద్ పేరు మీద హాకీ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. 2012వ సంవత్సరం నుండి ధ్యాన్ చంద్ జన్మదినమైన ఆగస్టు 29ని జాతీయ క్రీడా దినోత్సవం నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటున్నాం. 2002లో ఢిల్లీలోని నేషనల్ స్టేడియంకి ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంగా పేరు పెట్టారు. హాకీ చరిత్రలో ఏ క్రీడాకారుడు చేయలేని విధంగా జాతీయ అంతర్జాతీయ మ్యాచ్లలో కలిపి ధ్యాన్ చంద్ 1000కి పైగా గోల్స్ చేయటం విశేషం. మరే ఇతర హాకీ ప్లేయర్కు ఇది సాధ్యపడలేదు. బీబీసీ ఛానల్ ధ్యాన్ చంద్ను బాక్సింగ్లో మహమ్మద్ అలీ అంతటి వాడని కీర్తించింది. ధ్యాన్ చంద్ చిత్రంతో భారత ప్రభుత్వము ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. మరే ఇతర హాకీ ప్లేయర్కు ఈ గౌరవం దక్కలేదు. 2014లో క్రికెటర్ సచిన్ టెండూల్కర్కు భారతరత్న అవార్డును ప్రకటించినప్పుడు ధ్యాన్ చంద్కు కూడా భారతరత్న అవార్డు ఇవ్వాలని చాలామంది డిమాండ్ చేశారు. సచిన్ కంటే కొన్ని దశాబ్దాల ముందే హాకీలో భారత కీర్తి పతాకాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎగురవేసిన ధ్యాన్ చంద్కు భారతరత్న అవార్డు ఇవ్వటం సముచితమని కోట్లాది మంది క్రీడాభిమానులు భావించారు. అయినప్పటికీ ఇప్పటికీ ధ్యాన్ చంద్కు భారతరత్న అవార్డు లభించలేదు. ఇక గత సంవత్సరం అంటే 2021లో భారతదేశంలో ఇచ్చేటటువంటి అత్యున్నత క్రీడా పురస్కారమైన రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు పేరును Major Dhyanchand ఖేల్ రత్న అవార్డుగా పేరు మార్చుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. అంటే ఇప్పుడు భారతదేశంలో ఇచ్చేటటువంటి అత్యున్నత క్రీడా పురస్కారమైనటువంటి ఖేల్ రత్నను Major Dhyanchand ఖేల్ రత్న అవార్డుగా పిలుస్తారు. ధ్యాన్ చంద్ పేరు మీద ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును సైతం ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ఇక జాతీయ క్రీడా దినోత్సవం అయిన ఆగస్టు 29వ తారీఖు రోజున ప్రతి సంవత్సరం రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా Major Dhyanchand Khel Ratna award, Arjuna award, Dronacharya అవార్డులను పురస్కార గ్రహీతలకు అందజేయటం జరుగుతుంది.
ఇదండి జాతీయ క్రీడా దినోత్సవం గురించి, హాకీ మాంత్రికుడు Major Dhyanchand గురించిన సంక్షిప్త వివరాలు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.